బాగా సీరియస్ అయ్యిందండి. ఎంతగానో బాధపడ్డాము. ఆత్మీయ తల్లిదండ్రులకు చెప్పారండి అమ్మగారు. ఆత్మీయ తల్లిదండ్రులు అమ్మగారు నా కోసం ఎంతో ప్రార్థన చేశారండి. నన్నైతే బతకరు, ఆ పిల్ల ఇంకో రోజు ఉంటే సీరియస్ అయ్యేది, ఆ పిల్ల చనిపోయేదని చెప్పారండి. నా భర్త ముందుగానే తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపించి పెద్ద హాస్పిటల్లో తీసుకెళ్ళి నన్ను జాయిన్ చేశారండి. చాలా రోజులు బాధపడ్డానండి, నేను ఎంతో బాధపడ్డాను. అబార్షన్ అవ్వడానికి చాలా ఇబ్బంది అయ్యింది నాకైతే. అప్పుడు ఆ పెద్ద ఆపరేషన్ అవడం వల్ల అది చాలా రోజుల వరకు నన్ను ఇబ్బంది పెట్టింది లోపల. దేవుడు ఎట్లాగొట్లా నాకు అది తీసేసాడండి. ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన, అమ్మగారి ప్రార్థన, సంఘం ప్రార్థన వల్లే అబార్షన్ అయిపోయిందండి. నేను క్షేమంగా ఇంటికి తీసుకొచ్చాడు దేవుడు, నన్ను ఎంతో క్షేమంగా ఉంచాడు. కానీ మేము ప్రార్థన పెట్టించుకుంటాం అనుకున్నాం, పెట్టించుకోలేదండి. ఆ తర్వాత నా భర్త అనుకున్నాడంట, పెట్టించుకోలేదండి. పెట్టించుకోవడం పోవడం వల్ల మాకు ఎన్నో ఇబ్బందులు, ఇంట్లో శోధనలు, ఎవరికొకరికి బాగట్లేదండి. అమ్మగారు అయ్యా నువ్వు ప్రార్థన పెట్టించుకుంటా అన్నావు, పెట్టించుకో అయ్యా అని చెప్తున్నారు. కానీ మేము ఎప్పటికప్పుడు నిర్లక్ష్యం చేస్తూనే ఉన్నామండి, ప్రార్థన పెట్టించుకోలేదు. మొన్నటి కాలం అందు కూడా నాకు బాగాలేదండి, బాగా గ్యాస్ నొప్పి వచ్చేసేసింది, ఇన్ఫెక్షన్ అయిందని హాస్పిటల్లో పెట్టారు నన్ను. మళ్ళీ హాస్పిటల్లో పెట్టినాక అప్పుడు కూడా చాలా ఇబ్బంది అయిందండి ఇన్ఫెక్షన్ వల్ల. దేవుడు అమ్మగారి ప్రార్థన వల్ల, ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన వల్ల అండి ఆ ఇన్ఫెక్షన్ కూడా తీసివేశాడు, నన్ను క్షేమంగా ఇంటికి తీసుకొచ్చాడండి. ఇక ఎప్పుడైనా ప్రార్థన పెట్టించుకోండి అయ్యా, అమ్మాయి బాధపడుతుందంటే నా భర్త ఇక బాధపడి ప్రార్థన పెట్టించుకున్నామండి. ఇప్పటి నుంచి మేము దేవుళ్ళో ఎదగాలని, నా బిడ్డ దేవుళ్ళో ఉండాలని, మేమందరం బాగుండాలని. మొన్నటి కాలం ముందు సుప్రియ కూడా బాగాలేదండి, బాగా కడుపులో నొప్పి వచ్చిందని బాధపడింది. తనకు కూడా తగ్గిపోతే నేను సాక్ష్యం చెప్పుకుందాం అనుకున్నాను. అలాగే దేవుడు తీసివేశాడండి. మాకు ఒకరికి కాదండి, ఇంట్లో అందరికీ సమస్యలే ప్రార్థన పెట్టించుకోవడం వల్ల. ఇప్పటి నుంచి అలాంటి సమస్యలు లేకుండా మేము దేవుళ్ళు క్షేమంగా ఉండాలని, ఎదగాలని మీ అందరినీ ప్రార్థన చేయమని అడుగుతున్నాను. అమ్మగారిని కూడా ప్రార్థన చేయమని అడుగుతున్నాను. ఇదే నా సాక్ష్యం. నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.